जीवा गेला ना ताई ले रेकॉर्ड दी ओ इवडे हमना जानकी से डबिंग जानकी और कॅमेरामन जरा 2 लाख उपलब्ध नाही इस्तवान जेपी कॉल दिसना 2 लाखल कावारे डीजे तवरा पैसे लिखते दुबई होता इत लेन रोज दिनकंड ఎక్కడ షూట్ లొకేషన్ అంటే అక్కడ చేసి దేవి కూడా ఫ్లైట్ టికెట్ ఏమని చెప్పు ఏ గ్రేప్ ఇటన్ చూసుకుంటా కింద మసాలా ఉంటాడు నీ ఆసన్ రోడ్ నీ ఆసన్ రోడ్ నేను ఎంత ఎంజాయ్ చేశాను తెలంగాణ సాంగ్ మన నెలకొండ భగవత్ కేసరి అంటే నేను అడిగి పెట్టి యాస పెట్టించుకున్నా నేను ఇక్కడే కదా పెరిగింది తెలంగాణ అంటే మనం ఇప్పుడు పైలం పీలంగా ఓకే ఇంకోసారి ఇవ్వండి సెంటిమెంట్ ద్వితీయజ్ఞం లేకుండా మంచి కలపాడు చేసిన విషయాన్ని మంచి కలపాడు చేసిన విషయాన్ని చూసి రిలేట్ చేసి మొక్కల్ని అంత జాగ్రత్తగా చూసుకుంటే మీ అమ్మాయి మందరి సినిమాలో తెచ్చి అమ్మ కూడా చేసింది ఇదివరకు మనం సుకుమారు అంటే అక్కడ అన్ని మార్చేస్తారు కదమ్మా అన్ని అతను స్త్రీలనే గుర్తుపెట్టలేకపోయాం నైవిద్య యశ్వంత్ సంపాదించుకో

సదువున్న కార్పొరేట్ పనికి దేశాలు పట్టు కొనేది తిరుగుతారు ఇడిండి ఇంత టార్చర్ అవడ భరిస్తాడు సార్ నా మంచడే నా ఆ ట్రైలర్ మన నెల్లకొండ భగవద్గీశరి ఆ డిక్షన్ డెప్త్ ఉంటుందండి మన దంగన యాక్సెంట్ లో ఇది

ఎందుకు సార్ గుట్ట నుండి పోల్ నాలుగు వందల తొంభై మీటర్ల దూరంలో ఉంది అయితే మినిమం ఐదు వందల మీటర్లు ఉండాలి ఇప్పుడు నేను ఏం చేయాలి సార్ ఏం లేదయ్యా గుట్టను ఐదు మీటర్లు అటువైపు మూచేయి బాగుంది సార్ అందరికీ నమస్కారం ఆనంద్ గుర్రం నా మొట్టమొదటి యాడ్ డైరెక్ట్ చేశారు ఇప్పుడు ఆయన మొట్టమొదటి సినిమా రిలీజ్ అవుతుంది పేరు పైలం పిలక సాయితేజ కరణం హీరో హీరోయిన్లుగా నటించారు ఆల్ ద బెస్ట్ టు పైలం పిల్లగా